అత్తయ్య చూద్దామని చెప్పింది.
ఇలా చూడు, అటూ ఇటూ తిరగొద్దు, తిన్నగా వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలువు.
తాతయ్య, ముఖ్యమంత్రిని కలవడం అంటే?
నేను చెప్పేది విను బాబు, ఆయన చాలా మంచివారు. ఏ సహాయం కావాలన్నా నన్ను అడగండి, చేసి పెడతానన్నారు బాబు.
మనోడు చాలాసేపు మాట్లాడుతున్నాడు, నా డబ్బులు వచ్చినట్టే.
సరే తాతయ్య, నేను ఈ రోజే కలుస్తాను. మీరు దిగులు పడకండి. మన ఇల్లు ఎప్పటికీ మనదే. ధైర్యంగా ఉండండి. ఆరోగ్యం జాగ్రత్త. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
బాగానే ఉన్నానని చెప్పానుగా.
ఆ, కమల్ సార్, ఏంటి ఫోన్లో మాట్లాడింది నా డబ్బుల గురించేనా?
ఆ? లేదప్పలరాజు, తాతయ్యతో మాట్లాడి చాలా రోజులైంది. ఆయనకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాను.
ఏం చెప్పావు? ఓ తింగర సన్నాసిగా నాకు దొరికాడు, ఆడికి బొక్క ఎడతానని చెప్పావా?
అయ్యో, నన్ను నమ్ము అప్పలరాజు, నేను ఎవరిని మోసం చేయను. ఖచ్చితంగా నీ డబ్బులు ఇచ్చేస్తాను. ఆ? సర్రా బండి తీ.
ఆ, పిలవగానే వీడు ఎలాగా రాళ్లే అని రెండు మంచి మాటలతో నన్ను బుక్ చేస్తున్నావా? నేను నిన్ను నమ్మను. అయినా ఎక్కడికి వెళ్ళాలి?
సీఎంని మీట్ అవ్వాలయ్యా.
కన్ఫర్మ్ కన్ఫర్మ్.
ఏంటి కన్ఫర్మ్?
నువ్వు ఆటో పిచ్చోడు అయ్యా. నా ఆటో ఎక్కి మినిస్టర్ ఇంటికి వెళ్ళు, సీఎం ఇంటికి వెళ్ళని ఓ రౌండ్స్ వేస్తున్నావు. తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? ఢిల్లీలో ఉన్న పీఎం ఇంటికా?
లేదప్పలరాజు, ఒక సంవత్సరం క్రితం సీఎం మా ఇంటికి వచ్చినప్పుడు మా తాతయ్యతో మాట్లాడి భోంచేసి మరీ వెళ్ళారు.
ఆ, కథలు చక్కగా చెప్తున్నావయ్యా. ఈ చందమామ కథలతో ఏడిసే పిల్లలకి అన్నం తినిపించవచ్చు.